మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకు హానికరం. ఎలాగో ఒక్కసారి ఓ తాగుబోతు కొడుకుకు తల్లి కూలి పనులు చేసుకుని కుటుంబాన్ని పోషిస్తున్నటువంటి ఓ తల్లికి మధ్య జరిగినటువంటి సంభాషణ ఒక్కసారి చూద్దాం.
ఎవడెక్కడ పెట్టింది ఆటో నా పర్మిషన్ లేకుండా? మీ జగనన్న వచ్చిన తర్వాత అసలు మా సిట్టింగ్ రూమ్లో పర్మిషన్ కూడా లేదు. ఇక్కడే ఎవరు లేరుగా. రావే నా రాజహంస బూమ్ బూమ్. ఆంధ్ర గోల్డా? మరి మరి పచ్చి మందు లాగా ఉందే. ఏదో ఒకటి వేసేద్దాం. అమ్మయ్యా, ఎవరు రావట్లేదుగా. అబ్బా అమ్మ ఏంది ఇది?
ఏమన్నాను నేను?
వామ్మో వామ్మో, ఇక్కడ దాకా వస్తుంది ఘాటు గ్లాసులో పోతుంటే. మామ మామ జగను మామ నీ పాలన మా చావుకొచ్చింది. టొం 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 టొం. లల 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 లల. ఇవాళ ఏది ఏమైనా సరే ఈ జగనన్న చీప్ లిక్కర్ తాగి పడిపోవాలంతే.
అమ్మా అమ్మ మాయమ్మ అమ్మంటేనే నువ్వమ్మా.
ఒరేయ్ ఒరే తాగుబోతు చచ్చినాడా, ఎందుకు ఈ వజన్ తాగి సత్తరా?
అబ్బో అమ్మో
నీ వ్యవసాయం చెయ్య.
అమ్మో అమ్మో, మెంటలు వచ్చిందా?
ఏంది ఎందుకు తాగుతురా?
ఎందుకు కొడుతున్నావు నన్ను?
ఆ
తాగుబోతాడంటే బాగా చెప్తున్నా.
మరి తాగుబోతాడు తాగుబోతాడు అనకేమంటారు?
ఏ నీ రెస్పెక్ట్, తాగుబోతాడు కాదు, ట్యాక్స్ పేయర్. మీ జగనన్న ఎలాగ అంటావు నువ్వు? తాగుబోతాడు అంటావా?
మా జగన్ ఎందుకు అంటాను? నా బిడ్డ పింఛన్ ఇస్తున్నాడు,
తాగుబోతాడు అని మాకు, తాగుబోతాడు అని మాకు నన్ను. నువ్వేంటి ఇటు వచ్చావైనా? నువ్వు తాగుబోతాడు అని మాకు నన్ను బాగా చెప్తున్నా. నీకు పింఛన్ ఇస్తున్నాను నేనే, నన్ను కొడుతున్నావు ఏంటి నువ్వు?
నాకు జగన్ పెన్షన్ ఇస్తా, నువ్వు ఎందుకు తాగుతా?
జగన్ ఎందుకు జగన్ ఎందుకు ఇస్తాడు నీకు పెన్షన్? నీకు పింఛన్ ఇస్తున్నాను నేను, నీకు పింఛన్ ఇస్తున్నాను నేను.
మరి జగనే ఇస్తుంది నాకు.
నేను తాగకపోతే నీకు పింఛన్లు రావు. జగన్ అన్న ఇల్లులు కట్టుకోలేడు, కొంపలు కట్టుకోలేడు, రుషికొండలో కొంప కట్టలేడు, ఇక్కడ తాడేపల్లిలో కొంప కట్టలేడు, అక్కడ రోడ్డు వేసుకోలేడు.
ఆ జగనన్న పిల్లల్ని చదివించుకోలేడు, మాస్టర్లకి జీతాలు ఉండవు. ఏంది నన్ను తాగుపోతాడు అంటున్నావు నువ్వు? మీ జగనన్న ఇలాగే పిలుస్తావా?
మా జగను పెన్షన్ ఇస్తున్నాడు.
ఏంది ఇచ్చేది జగనన్న పెన్షన్ నీకు? మేము తాగి మేము ట్యాక్సీలు కడుతుంటే మేము ట్యాక్సీలు కడుతుంటే ఈ ట్యాక్సీలతో నీకు జీతాలు ఇస్తున్నాడు. మాస్టర్లకి ఈ ఉద్యోగస్తులకి ఎప్పుడొకప్పుడు నెలలో ఎప్పుడొకప్పుడు జీతాలు ఇస్తున్నాడు. అప్పటికి జగనన్నకి ఇదేంటిది అప్పు దొరకకపోతే మమ్మల్ని పాతిక సంవత్సరాలకి తాకట్టు పెట్టి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అప్పు తీసుకొచ్చాడు. నువ్వు
నువ్వు పొయ్యి వెలిగించడానికి డబ్బులు తేటలేదు కానీ తాగటానికి కాడి నుంచి వస్తున్నాయి దొంగ సచ్చినోడా నీకు.
కొడతావు నువ్వు? అమ్మో అమ్మో అమ్మో, ఆగవే తల్లు, నువ్వు నాకు కొట్టమాకు.
ఆ? పొయ్యి వెలిగిస్తానికి నువ్వు డబ్బులు తేటలా, తాగటానికి డబ్బులు ఏడ నుంచి వస్తున్నాయి?
తాగడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాం కాదు, తాగడానికి డబ్బులు లేకపోతే అప్పో సప్పో చేసైనా సరే నేను తాగాలి. ఆ తాగిన డబ్బులతో ట్యాక్స్ కట్టాలి, ఆ డబ్బులతో నీకు పెన్షన్ ఇవ్వాలి. అది గుర్తుపెట్టుకో నువ్వు.
వామ్మో, ఈ దొంగ నా బట్ట ఈ వజన్ తయారయ్యాడా?
మరి ఏంటనుకుంటున్నావు? నీ నీ బిడ్డ ఎత్తున్నాను అనుకుంటున్నావు ఏంటి నీకు పెన్షను అనుకుంటావు?
ఇప్పుడు ఈడే ఎత్తున్నాడు అనుకుంటున్నా నేను. ఈ వజన్ తాగుతున్నావు నువ్వు, ఆరోగ్యం చెడిపోయి.
నన్ను నన్ను ఇంకెప్పుడు నువ్వు అట్ట అనమాకు, తాగుపోతాడు అనమాకు, రెస్పెక్ట్ ఇవ్వు, ట్యాక్స్ పేయర్ని నేను.
ఆ తాగుపోతాడు తాగుపోతాడానికి ఏమంటారు?
రాష్ట్ర రాష్ట్రాన్ని నడిపిస్తున్నది మా తాగుబోతులు. మమ్మల్ని తాకట్టు పెట్టాడు, తాకట్టు పెట్టి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అప్పు తెచ్చాడు జగనన్న. అది గుర్తుపెట్టుకో నువ్వు, అది తెలుసుకో నువ్వు. అబ్బా, ప్రశాంతంగా తాగనవ్వట్లేదు నన్ను. నేను లేకపోతే అసలు రాష్ట్రం ఏమైపోద్ది? ఉద్యోగస్తులకి జీతాలు ఎట్ట వెళ్తాయి? జగనన్న పిల్లలు ఎట్ట చదువుకోవాలి? జగనన్న కొంపలు ఎట్ట కట్టుకోవాలి? ఇవన్నీ మా అమ్మకేం తెలిసి సావదు. ముసల్దానా, నువ్వు ఇంటికెళ్ళు, నీకు జే నీకు పెన్షన్ వస్తుంది కానీ నువ్వు ఇంటికెళ్ళు. నీకు పెన్షన్ కావాలా వద్దా? నీకు పెన్షన్ కావాలన్నా, పథకం కావాలన్నా, నీకే పథకాలు కావాలన్నా నువ్వు మెదలకుండా ఇంటికెళ్ళు. నన్ను ఇటు తాగి చచ్చిపో నువ్వు. వెళ్ళు, నువ్వు ఇంటికెళ్ళు. నేను మొత్తం చెడగొట్టేసాను పాపం. నేను లేకపోతే మా జగన్ ఏమైపోతాడు? మా అమ్మకి అర్థం కాదు ఈ విషయాలన్నీ. సర్లే. ఒక పక్క చీప్ లిక్కరు, మా మా రక్తం ఏమైపోయినా, మా ఆరోగ్యాలు ఏమైపోయినా ఈ చీప్ లిక్కర్ తాగి మేము రాష్ట్రాన్ని కాపాడుతుంటే అప్పులకు అప్పులు అప్పులు కూడా దొరకకపోతే మా జగనన్న మమ్మల్ని తాకట్టు పెట్టి మరీ అప్పులు తెస్తే నువ్వు నన్ను కొడతావా అమ్మా? కొడతావు నన్ను నువ్వు? ఇదే నా కొడుకు మీద ప్రేమ?
నీకు నేను రోజుకి ఒక క్వార్టర్ ఎంతో తెలుసా నీకు? దీని మీద జగనన్న ట్యాక్స్ ఎంత వెళ్తుందో తెలుసా నీకు? గత ప్రభుత్వం ఉన్నప్పుడు యాభై అరవై రూపాయలకు దొరికే ఈ మందు ఈరోజు రెండు వందలు. బ్రాండ్లు కూడా తెలియదు మాకు, పేర్లు కూడా తెలియదు. ఎప్పుడన్నా విన్నామా ఈ బ్రాండ్లు? మేము బ్రాండ్ల పేర్లు కూడా తెలియదు. నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై అని చెప్పి డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటాం మేము. యాభై రూపాయల మందు మీద ఈరోజు నూట యాభై రూపాయలు కట్టి వంద రూపాయలు జగనన్న ట్యాక్స్ కట్టి మేము రాష్ట్రాన్ని కాపాడుతుంటే, రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో కూరుకుపోకుండా కొంచెం లేపుతుంటే మేము నన్ను కొడతావేంటి నువ్వు? నువ్వు ఇంటికి వెళ్ళు.
చూశారు కదా తల్లి కొడుకుల సంభాషణ. ఇందులో తాగుతున్న వ్యక్తి చెప్పినటువంటి మాటల్లో ఏదైనా అబద్ధం ఉందా? మద్యపాన నిషేధం చేసే ఓట్లు అడుగుతాను అని రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినటువంటి ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మందుబాబులను పాతిక సంవత్సరాలు తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చి సంక్షేమ పథకాలంటా ఉన్నాడు, అలాగే అమలు చేస్తూ ఉంటానంటున్నాడు. సంపద సృష్టించి సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు. తాగుబోతుల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, ఇది ఓ తాగుబోతు కొడుకుకి కూలి పని చేసుకుని కుటుంబాన్ని పోషిస్తున్నటువంటి తల్లికి మధ్య జరిగిన సంభాషణ. ఈ తాగుబోతు నేను తాగితేనే నీకు జగన్మోహన్ రెడ్డి పెన్షన్ ఇస్తా ఉన్నాడు అని చెప్పి తల్లితో చెప్తా ఉన్నాడు. దాని అర్థం సంపద సృష్టించడం చేతగాక మద్యం మీద వచ్చే ఆదాయంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఈ తాగుబోతు ఏం ఫీల్ అవుతున్నాడంటే, నేను గనక తాగకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నడవదు అనేటటువంటి రేంజ్లో మన రాష్ట్రంలో తాగుబోతులందరూ ఈరోజు ఫీల్ అవుతూ ఉన్నారు. పాపం జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమతో అనుకుంటా వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మరీ తాగుతూ ఉన్నారు. ఈ వీడియోలో ఒకసారి ఆ మందు తాగుతున్నటువంటి వ్యక్తి చెప్పిన మాటల్లో ఏదైనా అబద్ధం ఉందా అనేది ప్రజలు గ్రహించాలి. మద్యం నుంచి వస్తున్న ఆదాయంతో సంపద సృష్టించడం చేతగాని జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అదే మాదిరిగా ఊరికొక ప్యాలెస్ కట్టుకుంటా ఉన్నాడు. తన పిల్లల్ని లండన్లో స్పెషల్ ఫ్లైట్లో పంపించి చదివిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ కూలి చేసుకుంటున్నటువంటి ఆ అమ్మ కొడుకు మాత్రం ఈ జగన్మోహన్ రెడ్డి బ్రాండ్లు తాగి తాగి చచ్చిపోవాలి. జగన్మోహన్ రెడ్డి పిల్లలు మాత్రం లండన్లో ప్రత్యేక భద్రత మధ్య, ఆంధ్రప్రదేశ్ నుండి ప్రత్యేక భద్రత మధ్య ఈ మందుబాబులు తాగి కడుతున్నటువంటి ట్యాక్సుల్లో నుంచి వస్తున్న డబ్బులతోటి వస్తున్నటువంటి ప్రత్యేక భద్రత మధ్య బతుకు వెళదీయాలి. ఈ తాగుబోతులు తాగి తాగి చచ్చిపోవాలి. రెండే రెండు నెలల్లో వీటన్నిటికీ సమాధానం చెప్తాం.